మనం గత 10 రోజులుగా ఈ సంస్థ ట్రైనింగ్ హాల్లో అనేక రకాల ప్రక్రియలపైన మన శిక్షణ తరగతులు నిర్వహించాం. అసలు ఈ తీసుకున్న కార్యక్రమం ఏదైతే ఉన్నదో గ్రామాలలో ఈ కళా ప్రదర్శనలు తీసుకుపోవడానికి మనం చేసినటువంటి కృషిని ప్రజల మధ్యకు తీసుకుపోవడానికి మనం ఈనాడు సంసిద్ధపరిచి మిమ్మల్ని ప్రత్యక్షంగా ప్రదర్శనలో ప్రజలకు తీసుకుపోవడానికి బహిరంగ ప్రదర్శన ఈ మనం చేయవలసిన అవసరం ఇప్పుడు ఏర్పడింది. అంతేకాకుండా ముఖ్యంగా మీరు ఆర్ట్ ఫామ్స్ అంటే ఈ కళలు మానవ జీవిత మనుగడలో ఏ విధంగా సామాజిక చైతన్యానికి తోడ్పడుతున్నాయో అన్నది మనం ముఖ్యంగా అర్థం చేసుకుంటే మనకు అర్థమైన దాన్ని ప్రజల మధ్య బోధించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అందుకే మనం ఈ విధమైనటువంటి శిక్షణ తిరిగి గ్రామ యువకులలో, గ్రామాలలో ఉన్నటువంటి అనేక రకాల అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి ప్రజలలో ఈ కార్యక్రమాన్ని తీసుకుపోవలసినటువంటి అవసరం ఉన్నది. దాదాపు మనము ఎన్నో చేయడమే కాకుండా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు, నెహ్రూ యువక కేంద్రం, అననీతి విద్యా కేంద్రాలు, తర్వాత పోతే పౌర సంబంధముల శాఖకు సంబంధించినటువంటి కార్యకలాపాలు, ముఖ్యంగా అక్కడ ఇక్కడ జరిగేటువంటి అనేక ప్రజా సంబంధమైనటువంటి కార్యకలాపాలలో మనం ఈనాడు కళా ప్రదర్శనలు ఇస్తూ ఉన్నాం. అందులో ఈ కళా ప్రదర్శనలో ఈనాడు మీ 10 రోజులుగా మీరు ప్రాక్టీస్ అయినటువంటి కళా ప్రదర్శనలు ఏదైతే ఉన్నాయో ఒగ్గు కథ, చిరుతల భజన, కోలాటం, ఆధునిక వీధి నాటకం, హిప్నాటిజం, మిమిక్రీ, మ్యాజిక్, తర్వాత సంవాదాలు, బృందగీతాలు, ఇవన్నీ చూస్తే దాదాపు మనం ఒక 12 ఐటమ్స్ ఈనాడు మనం శిక్షణ పొంది ఉన్నాం. కానీ రాజకీయ కార్యకలాపాలు నిర్వహించడంలో కానీ, అధికార అనధికారాల బృందాలతో డిస్కషన్ అంటే చర్చలు చేయడంలో కానీ, తర్వాత తన గ్రామంలో తన పరిమితిలో ఉన్నటువంటి కుటుంబ గ్రామ పరిస్థితుల్లో కానీ ఎన్నో రకాలుగా సమస్యలకు మనం పరిష్కార మార్గం చూపించడానికి ఒక వాళ్ళకన్నా మనం ఒక మెట్టు ఎక్కి ఎదిగినట్టుగా వాళ్ళకు మనం బోధించేటువంటి అవకాశం ఒక కళాకారునికి ఉన్నది. తర్వాత పాట గురించి మీకు చెప్తే చాలా ఆశ్చర్యపోతున్నాం. ముఖ్యంగా పాట అయితే ఏదైతే ఉన్నదో మనిషి పుట్టుక నుండి సావు వరకు పాట ఇమిడి ఉన్నది అందులో చాలా మంది అంటారు. ఈ పాట చుట్టే వివిధ రకాల మనం ఈనాడు ప్రాక్టీస్ అంటే ప్రదర్శిస్తున్నటువంటి కళారూపాలలో ఈ పాట చుట్టే ఈ కళా ప్రదర్శనలన్నీ విడి ఉన్నాయి. ఎట్లా నేను ఉదాహరణకు నేను చెప్తాను.
అంటే పుట్టిన బిడ్డ కా నుంచి చనిపోయేటువంటి వృద్ధులైనటువంటి వాళ్ళకు కూడా ఈ పాట నుంచి ఏ విధమైనటువంటి ఈ ఆలాపన అనే మూలుగుతోటి మనతోటి ఎల్లవేళలా పాట ఉంటుందో మీకు చిన్న ఉదాహరణ చెప్తున్నాను. పిల్లవాడు కేరణ ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే తల్లి ఏం చేస్తుంది సరిగా? ఓ ఐ ఓ ఐ. ఈ ఆలాపన అయితే ఏదైతే ఉన్నదో అది ఆనందం కల్పించి చెవులు నిక్కరించి వాడు దుఃఖాన్ని మర్చిపోతాడు, ఆనందాన్ని అనుభవిస్తాడు. అదేవిధంగా మనం ఎన్నో రకాల కార్యకలాపాలు పనులు చేస్తాము. తర్వాత పల్లకి మోసినప్పుడు, తర్వాత పోతే బట్టలు ఉతికినప్పుడు, తర్వాత ఉదాహరణకు గ్రామాలలో ఒడ్డు కొలిసినప్పుడు కూడా 1, 2, 3, 4 అంటే శ్రమను మర్చిపోవడానికి ఆలాపన అయితే ఏదైతే ఉన్నదో ఈ సంఖ్య లెక్క పెట్టడానికి కూడా ఆలాపన ఉన్నది. అదే ఉద్దేశంగా ప్రతిదీ కూడా ఈనాడు అనేక రకాల మతాలు కులాల పేరు మీద ఏర్పడినటువంటి సంస్థలు కూడా ఈ పాటను తమ ఆశయపరంగా తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చడానికి పాటను ముఖ్యంగా ఈ పాట అనేటువంటి దాన్ని ప్రక్రియను ఎన్నుకొని వాళ్ళకు అనుగుణమైనటువంటి ఆశయాలను ఉద్దేశాలను జోడించి తెల్లారు లేస్తే రేడియో ఇప్పితే తర్వాత క్రిస్టియన్స్ సంబంధించినటువంటి సాంగ్స్ వస్తూ ఉంటాయి. బయట ప్రదేశం చూస్తే తర్వాత మసీదుల పంటి అల్లాహ్ అక్బర్ అన్నటువంటి ఆలాపనతో ఉన్నటువంటి ప్రార్థనలు వస్తూ ఉంటాయి. తర్వాత దేవాలయాలు, హిందూ దేవాలయాల పంటి మనం చూస్తూ ఉంటే కూడా ముఖ్యంగా తర్వాత పోతే అనేక రకాలైనటువంటి భక్తి గీతాలు, వివిధ రకాల ఉన్నటువంటి మన హిందూ సంప్రదాయం ప్రకారం చూస్తే హిందువులకు ఇంటికో దేవుడు, గడపకో దేవుడు, ఒక్కొక్కడికి ఒక్కొక్క అభిలాష. ఆ అభిలాషకు అనుగుణమైనటువంటి ఉద్దేశాలని పాట ద్వారా ప్రజల మధ్య బోధించడానికి వాళ్ళు అటు చేస్తూ ఉంటారు. అంతేగాక నేను చెప్పినా కదా ఈ పాట ఎంత ఉపయోగపడుతుంది అనేది, మనం ఎన్నుకున్నటువంటి ప్రతి ప్రక్రియలో పాటే ప్రధానమైనటువంటి బేస్. అర్థమైంది కదా? ఆ పాట చుట్టే మనం అనుకున్నటువంటి కళా ప్రదర్శనలు. తర్వాత ఎంతోమంది కూడా పాటను అసహించుకునేటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఏంద్రా వీడు గుత్తోనే ఎక్కడంత గ్రామాల పడి తిరుగుతూ ఉంటారు, అది చేస్తూ ఉంటారు, ఇది చేస్తూ ఉంటారు ఏందా అనుకుంటున్న వాళ్ళు కూడా ఈనాడు మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి పాట అనేటువంటి దాన్ని వాడు రేడియోల ద్వారా, టీవీల ద్వారా, టేప్ రికార్డ్స్ ద్వారా, తదితర తర్వాత ప్రచార అన్ని ప్రజల్లో తీసుకుపోయేటువంటి అనేక ప్రక్రియల ద్వారా ఈనాడు సినిమా రంగంలో కానీ, వివిధ టీవీలలో కానీ అనేక రకాల వీడియో కార్యక్రమాలు కూడా ఈ పాటను బేస్ చేసుకొని అనేక రకాల కార్యక్రమాలు కొనసాగిస్తాం. తర్వాత ఈ నేను లాస్ట్ పాటకు సంబంధించినటువంటి చిన్న సబ్జెక్ట్ నేను లాస్ట్ కూడా చెప్పవలసిన. మరి ఎట్లా ఇది చావుకు కూడా ఈ పాట ఉపయోగపడుతుందని నేను మీ ముందు ఒక ప్రశ్న ఇచ్చింది. అవును, ఎట్లా అంటే తర్వాత మన తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా ఎక్కడ చూసినా అకారణమైనటువంటి బాధకు గురైనా, లేకపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక మనిషి వ్యక్తి చనిపోయినా ఏమంటారు ఎక్కడికైనా నామా నామో అనేటువంటిది దుఃఖంలో కూడా ఓ పాటను కనీసం మనం బేస్ చేసుకునే మనలో ఉన్నటువంటి విషాదాన్ని అంతా కూడా వెళ్ళగక్కుతాం. అంటే పుట్టిన కాడ నుంచి చనిపోయేంత వరకు ఈ పాట అనేటువంటి దాన్ని మనం ప్రధాన బేస్గా తీసుకొని ఆటల్లో, పాటల్లో, శ్రమలో అన్ని రకాలుగా దీన్ని ప్రధాన ముందు తీసుకోవడం జరుగుతుంది. ఇది పాటకు సంబంధించిన సబ్జెక్ట్. ఇకపోతే గ్రామాలలో మనం అనేక రకాల జానపద కళలు ఉన్నాయి. మన తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా ఒగ్గు కథ అంటే కులం వాళ్ళు నలుగురు కలిసి నాలుగు వీధుల మధ్య కూర్చొని తర్వాత ఉదయం నుంచి మొదలు పెడితే తెల్లారి 7-8 కొట్టే వరకు కూడా ఆ కథా కళారూపం కొనసాగుతూనే ఉంటుంది. ప్రజలు వినుటోళ్ళు వింటారు, పండుకున్నోళ్ళు పండుకుంటారు. తెల్లారం కూడా అక్కడికి వెళ్ళి లేచి ఆ కథలో ఉదయం నుంచి అంటే వాళ్ళు ఇన్న కాడ నుంచి సాయంత్రం నుంచి ఉదయం వరకు విన్నటువంటి ఆ కథా గానాన్ని పాడుకుంటున్నాం, లేకపోతే కథలు కథలుగా చెప్పుకుంటున్నాం, తన పనులకు పోయేటువంటి సంఘటనలు మన తెలంగాణ ప్రాంతంలో చాలా ఉన్నాయి. కూడా అక్షరం అనే ఒగ్గు కథ కూడా, ఒగ్గు కథ కళారూపాన్ని కూడా అక్షరం సామాజిక ప్రయోజనాలకి నెరవేర్చవచ్చు జానపద కళారూపాన్ని అనేది బేస్ తీసుకొని, తర్వాత సంఘం అనేటువంటి దాని బుర్రకథని, రకాల కాలుష్యాలకు గురవుతున్నటువంటి ఈ పరిస్థితులలో ఈ కాలుష్య నివారణకు సంబంధించినటువంటి కార్యకలాపాలు ప్రజలకు యుద్ధ ప్రాతిపదికన తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశమంతా ప్రగతి ప్రగతి అని మనం మొత్తుకున్నా ఏడంతస్తుల మేడలు, తర్వాత ఎన్నో రకాలుగా అభివృద్ధి అక్కడ కొన్ని జరుగుతున్నా, అనేకమైనటువంటి ఆధునికమైనటువంటి ఫ్యాక్టరీలు కనీసం నెలకొల్పుతున్నా, అది వదిలేటువంటి మలం సంబంధించినటువంటి పదార్థాలు ఏదైతే ఉన్నాయో అవి ఎక్కడెక్కడ ప్యాక్ చేసి తిరిగి అవి ఉత్పత్తి కానటువంటి పరిస్థితి లేకుండా పోయింది మన ఇండియాలో. ఇది ఇండియాలో కాదు, ఇది ప్రపంచంలోనే జరుగుతూ ఉన్న సంఘటన. అందుకొరకే దీనికి ప్రపంచవ్యాప్తంగానే తర్వాత భూమి మధ్య ఆకాశం మధ్య ఓజోన్ అన్నటువంటి ఓ పొరకు కనీసం చిల్లులు పడి వాతావరణం పెద్ద కాలుష్యం అయిపోయింది. దానివల్ల మానవాళికి అనేక రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉన్నాయి, అనేక రకాల కూడా సమస్యలకు గురవుతే అవకాశం ఉన్నది. అంతేకాకుండా ప్రగతి అని చెప్పుకునేటువంటిది ప్రతీది కూడా మిగలకుండా పోయేటువంటి అవకాశం ఉన్నది. తర్వాత ఈ సముద్రాలు పెరిగి తర్వాత భూమి మొత్తం కొంచెం భూస్థాపితం అయిపోయి సముద్రం మొత్తం వచ్చేటువంటి అవకాశం ఉన్నది అని కనీసం గత కొన్ని ఏళ్ళుగా చెప్తున్నటువంటిది భవిష్యత్తు ఇంకో 200-300 సంవత్సరాల్లో ఈ పెద్ద భయంకరమైన పరిస్థితి వస్తుందని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులు దీన్ని కార్యక్రమంగా తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అందుకే మనం కూడా ఈ సంస్థ పక్షాన ఏదైతే ఉన్నదో ఈ అవసరాన్ని, కాలుష్య నివారణకు సంబంధించిన అవసరాన్ని ఏదైతే ఉన్నదో ప్రజల మధ్యకు తీసుకుపోయి మనం యుద్ధ ప్రాతిపదికన కూడా ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత, అనేక రకాలుగా ఉన్నటువంటి ఈ అవకాశాల్ని, ఆరోగ్య అవకాశాన్ని ప్రభుత్వం ద్వారా స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా వస్తున్నటువంటి అవకాశాన్ని ఏదైతే ఉన్నదో మనం ఉపయోగించుకొని తర్వాత పోతే దాన్ని ఆ విషయాన్ని మనం కళా రూపాలలో జోడించి ప్రజల మధ్యకు తీసుకుపోవడమే మీరు ప్రధానంగా చేయవలసినటువంటి పని. దానికి సంబంధించిందే మనం ఏది సంబంధించినా ఏది చేసినా ముఖ్యంగా మనిషికి అక్షరాస్యత అవసరం. అక్షరాస్యత ఉంటేనే మనిషికి ఒక మూడవ కన్ను అన్నది. అది కనుక లేకపోతే ప్రపంచంలో మనం ఏమీ చేయలేము. అందుకొరకు మనం దీని కొరకు అక్షరాస్యతను ప్రజలను బోధిస్తూ తద్వారా ఈ సమస్యని ముందుకు తీసుకుపోవడానికి కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి సంబంధించి మీరు ప్రదర్శనలకు పోయే ముందు నేను 1978లో ఒక ప్రత్యేక స్వచ్ఛంద సేవా సంస్థ వారు నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి నాతోటి రాయించి అనేక రకాల ప్రదర్శనలు, వయోజన విద్య రాష్ట్ర లెవెల్ జరిగేటువంటి సెమినార్స్, సదస్సులలో, తర్వాత శిక్షణ కార్యకలాపాలలో, తర్వాత అక్షరం అన్నటువంటి బుక్ రూపంలో కూడా వచ్చినటువంటి అందులో నుంచి నేను ఒక పాట అక్షరాస్యతకు సంబంధించినటువంటిది నా నుండి నేను ప్రారంభించి మీరు ప్రదర్శనలు పోవడానికి నేను అవకాశం కల్పిస్తా. మీరు నేను పాడుతున్నటువంటి అక్షరం ముక్క రాకపోతే అంత చీకటి అనేది కూడా వినాలి.